నమస్తే అండి, నా పేరు Rajavardhan Reddy, Dharthi S P K farm నుంచి మాట్లాడుతున్నాము. విజయరామారావు గారి ఆధ్వర్యంలో గుజరాత్ పోయొచ్చిన తర్వాత మా ఈర్లపల్లె క్షేత్రంలో మేము పదమూడు బాక్సులు సిక్స్టీ బై సిక్స్టీ బాక్సులు పెట్టడం జరిగింది. దానికి గాను మనము మల్చింగ్ కొరకు మా ఏ, ఆవులు తిన్న తర్వాత మిగిలిన వేస్టేజ్ను మరియు మా పొలంలో వేస్టేజ్ అంతా అక్కడ సమకూర్చడం జరిగింది. అట్లనే ఆ, ఘనజీవామృతం కింద తయారు చేసి ఘనజీవామృతం కూడా ఆ, దగ్గర దగ్గర ఆరు ట్రాక్టర్లు రెండు ఎకరాలకు కొట్టడం జరిగింది. మామూలు పెండ కూడా మళ్ళీ ఒక ఆరు ట్రాక్టర్లు కొట్టడం జరిగింది. ఈ విధంగా దాన్ని అంతా సమకూర్చి శనివారం రోజు విజయరామారావు గారి ఆధ్వర్యంలో విజయరామ గారి స్వహస్తాలతోన మా ఫైవ్ లేయర్ ఫామింగ్లో మొదటి మొక్క వారి చేతులతో పెట్టించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ, వృ మహావృక్షాలు, వృక్షాలు, అరటి, పప్పాయి ఆ, మరియు ఇవే కాకుండా ఆ, గ్లిసిడియాను మరియు మునగ పెట్టడం జరిగింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక టెన్ డేస్ ఆగి కూరగాయలు పెట్టడం జరిగింది. మళ్ళీ టెన్ డేస్ ఆగి రెండో దఫా కూరగాయలు పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మూడో దఫా కూడా కూరగాయలు పెడతాము. ఏదైతే రైతులకు నెల ఒక్కంటికి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు సంపాదించే మార్గాన్ని మేము ఇక్కడ చేసి చూయించి సన్నకారు రైతులను, ఎవరైతే చిన్న చిన్న కమతాలు ఉన్న వాళ్ళు వ్యవసాయంలో లాభం లేదని వదిలిపెట్టిపోయిన వాళ్ళను మళ్ళీ ఊ- ఊరి వైపు, వాళ్ళ పొలం వైపు, వాళ్ళ భూమి పరిరక్షణ చేసుకోవడానికి కొంత నీళ్లున్నా సరే దాన్ని సస్యశ్యామలంగా పండించుకొని ఆర్థికంగా గట్టిపడి ఎక్కడనో ఏదో మన పొలం పెట్టుకొని కూడా బయట పోయి పనిచేయాల్సిన అవసరం లేకుండా వాళ్ళనందరినీ ఎంకరేజ్ చేసే కొందుకు ఈ క్షేత్రంలో సమగ్ర వ్యవసాయం, మేకలను, కోళ్లను ప్లస్ ఆవులను మరియు సేంద్రియ పద్ధతిలో అంటే ఎస్పీకే పద్ధతిలో మొత్తము వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఈ వ్యవసాయాన్ని ఒక ఆదర్శంగా అందరికీ నిలబెట్టి చూపించి దీనిలో మంచి ఫలితాలను చూపించి ఆ, విషతుల్యమైన విషాహారం కానటువంటిది, ఆ, మంచి సేంద్రియంతో పండించినటువంటిది అందరికీ ఇవ్వాలి అని చెప్పి ఒక తపనతోన మేము ఈ ప్రయత్నం చేస్తున్నామండి. నమస్తే అండి, జై హింద్.